2025 మార్చిలో జరిగిన ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో జిల్లాకు రాష్ట్రంలో 5వ స్థానం లభించిందని ఇంటర్మీడియట్ బోర్డు నెల్లూరు జిల్లా ప్రాంతీయ పర్యవేక్షణ అధికారి డాక్టర్ ఆదూరు శ్రీనివాసులు తెలిపారు. మొదటి సంవత్సరం పరీక్షలకు 26,272 మంది విద్యార్థులు హాజరు కాగా 19,282 మంది ఉత్తీర్ణులై 73%తో 7వ స్థానాన్ని, రెండవ సంవత్సరం పరీక్షలకు 22,720 మందికి గాను 19,848 మంది పాసై 87% ఉత్తీర్ణత శాతంతో 5వ స్థానాన్ని జిల్లా దక్కించుకుందన్నారు.
ఇంటర్మీడియట్ బోర్డు ఈ రోజు విడుదల చేసిన పరీక్షా ఫలితాల్లో నెల్లూరు జిల్లా రెండవ సంవత్సరం ఫలితాల్లో 5వ స్థానాన్ని పొందడం జరిగింది. దీనికి సహకరించిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి, కళాశాలల సిబ్బందికి, లెక్చరర్లకి అందరికీ కూడా మా ఇంటర్మీడియట్ బోర్డు తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందన తెలియజేస్తున్నాను. తర్వాత ఈరోజు విడుదల చేసిన ఫలితాల్లో మొదటి సంవత్సరం 26,272 మంది విద్యార్థులు హాజరు కాగా 19,282 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యి 73% ఉత్తీర్ణతను సాధించడం ద్వారా రాష్ట్రంలో మన జిల్లా 7వ స్థానాన్ని పొందింది. అదేవిధంగా రెండవ సంవత్సరం ఫలితాల్లో 22,720 మంది విద్యార్థులు హాజరు కాగా 19,848 మంది విద్యార్థులు ఉత్తీర్ణత పొంది 87%తో 5వ స్థానాన్ని దక్కించుకోవడం నిజంగా సంతోషదాయకం. ఈ విధమైన ఫలితాలను సాధించినందుకు విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు విడుదల చేసిన ఫలితాల్లో తాము అనుకున్న మార్కులు రాకపోవడం కానీ, అనుకున్న ఫలితం పొందకపోవడం కానీ జరిగిన విద్యార్థుల కోసం ఇంటర్మీడియట్ బోర్డు సప్లిమెంటరీ పరీక్షలను కూడా నిర్వహిస్తోంది. ఈ సప్లిమెంటరీ పరీక్షలు మనకి మే నెల 12వ తేదీ నుండి 20వ తేదీ వరకు జరుగుతాయి. కాబట్టి ఇవి రెండు పూట్ల జరుగుతాయి. మొదటి సంవత్సరం పరీక్షలేమో ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు, అదేవిధంగా రెండో సంవత్సరం విద్యార్థులకి మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 గంటల వరకు, ఈ విధంగా రెండు పూట్ల ఈ పరీక్షలు నిర్వహించబడతాయి. దీనికి సంబంధించి సంబంధిత కళాశాలలో ఫీజు చెల్లించుకోవడానికి ఈ నెల 13వ తేదీ నుండి, ఈ నెల 15వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఇంటర్మీడియట్ బోర్డు అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ నిర్ణీత గడువులోగా ఈ విద్యార్థులు తమ తమ కళాశాలల్లో ఈ ఫీజు చెల్లించి రేపు సప్లిమెంటరీ పరీక్షలు రాసుకోవడానికి ఏర్పాటు చేసుకుందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పరీక్షలకు సంబంధించి ప్రాక్టికల్ పరీక్షలకు హాజరు కావాలనుకున్న పిల్లలకు కూడా జిల్లా కేంద్రంలో మనకి మే 28 నుంచి జూన్ 1వ తేదీ వరకు ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించే విధంగా కూడా మనకి ఇంటర్మీడియట్ బోర్డు అవకాశం కల్పిస్తుంది. కాబట్టి సైన్స్ విద్యార్థులు ఎవరైనా ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయ్యి ఉంటే ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని 28 మే నుండి జూన్ 1వ తేదీ వరకు జరిగే జిల్లా కేంద్రంలో జరిగే ప్రాక్టికల్ పరీక్షలు కూడా హాజరు కావచ్చు. అదేవిధంగా మొదటి సంవత్సరం విద్యార్థులకి తప్పనిసరిగా ఉన్న రెండు పరీక్షలకు సంబంధించి ఎవరైనా విద్యార్థులు గత మార్చిలో కానీ ఫిబ్రవరిలో కానీ హాజరు కాలేకపోయి ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు మనకి మళ్ళీ ఈ పరీక్షలు రాసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి జూన్ 4వ తేదీన ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష మీద, అట్లాగే జూన్ 6వ తేదీన ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ మీద ఈ పరీక్షలు జరుగుతాయి. కాబట్టి ఎవరైనా గతంలో ఈ పరీక్షలకు హాజరు కాలేకపోయి ఉంటే అలాంటి విద్యార్థులు ఈ 2 తేదీల్లో ఆ కళాశాలల్లో ఆ పరీక్షలకు హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు విడుదల చేసిన పరీక్షా ఫలితాల్లో అనుకున్న మార్కులు రాలేదని కానీ, అనుకున్న ఫలితాలు రాలేదు కానీ ఎవరికైనా అపోహలు ఉంటే అలాంటి వాళ్ళు తమ మార్కులు సరిచూసుకోవడానికి లేదా జవాబుపత్రాన్ని తెప్పించుకోవడానికి రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ పేరుతో ఇంటర్మీడియట్ బోర్డు అవకాశం కల్పిస్తుంది. కాబట్టి తమ మార్కుల్ని సరిచూసుకోవాలనుకున్న వాళ్ళు రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం మనకి ఆన్లైన్లో 260 రూపాయలు చెల్లించి మనం ఈ దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా రీవెరిఫికేషన్ కావాలనుకున్న వాళ్ళు 1300 రూపాయలని ఈ నెల 13వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఈ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని ఆ రీవెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ రీవెరిఫికేషన్ చేసిన వాళ్ళకి వాళ్ళ రీవెరిఫికేషన్ జరిగిన జవాబు పత్రాన్ని కూడా స్కాన్డ్ కాపీని వాళ్ళకి పంపడం, అందజేయడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ రకంగా గత సంవత్సరం మనం ఇదే ఫలితాల్లో మొదటి సంవత్సరంలో 69 ఉత్తీర్ణత శాతంతో 8వ స్థానంలో ఉండగా, ఈ సంవత్సరం మరో 4% ఉత్తీర్ణత పెంచుకొని మనం 73% పొందడం ద్వారా 7వ స్థానానికి చేరుకోగలిగాం. అదేవిధంగా రెండో స్థానం ఫలితాల్లో గత సంవత్సరం 81% ఉత్తీర్ణత శాతంతో 6వ స్థానంలో ఉండగా, ఇప్పుడు మరో 6% ఉత్తీర్ణతను పెంచుకొని 87%తో మనం 5వ స్థానానికి చేరుకోవడం కూడా జరిగింది. దీనికి సహకరించిన లెక్చరర్లకు, విద్యార్థులకి అందరికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత చాలామంది విద్యార్థులు ఈ పరీక్షా ఫలితాలతో అనుకున్న రీతిలో రాకపోవడం వల్ల కొంతమంది ఆత్మహత్యలకు కూడా గురికవుతున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కాబట్టి మన జీవితంలో పిల్లలు ఈ సందర్భంగా నేను విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, పరీక్షలు అనేది జీవితంలో ముఖ్యం కాదు. కాబట్టి ఈ పరీక్షా ఫలితాలని దృష్టిలో పెట్టుకొని విద్యార్థుల్ని కానీ తల్లిదండ్రులు కానీ బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా పొరపాటు జరిగి అనుకున్న ఫలితం రాలేని పరిస్థితుల్లో దాన్ని సరిదిద్దుకోవడం కోసం ఇంటర్మీడియట్ బోర్డు సప్లిమెంటరీ పరీక్షలు కూడా నిర్వహిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని గతంలో జరిగిన పొరపాట్లు ఏవైనా ఉంటే వాటిని మనము సరిదిద్దుకొని ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేసి ఎవరైనా అలాంటి ప్రయత్నాలులో ఉన్నప్పుడు మీకు అనిపిస్తే వాళ్ళని సక్రమంగా ఎడ్యుకేట్ చేసి, మోటివేట్ చేసి మళ్ళీ ఈ పరీక్షల్లో హాజరయ్యి మెరుగైన ఫలితాలు సాధించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తుది విడతగా ఈ పరీక్షా ఫలితాల్లో మనం జిల్లాని గణనీయమైన గౌరవప్రదమైన స్థానంలో తీసుకెళ్ళగలిగినందుకు విద్యార్థులకి, లెక్చరర్లకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.